అనిపించింది కదా! నాకు వీడియో ఎడిటింగ్ చేస్తుంటేనే అలా అనిపించింది. పుట్టినరోజు నుంచి ఈ రోజు వరకు అసలు మయాన్ని నేను వన్ డే కన్నా ఎక్కువ వదిలేసలేను అనమాట. ఎప్పుడైనా అమ్మ అమ్మమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు తీసుకొని వెళ్ళేది. అంటే ఈరోజు మార్నింగ్ వెళ్ళి మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ అలా వచ్చేసేదనమాట. కానీ ఇన్ని రోజులు ఒక వన్ వీక్ కోసం అయితే ఎప్పుడు వదిలిలేను. ఫస్ట్ టైం ధైర్యం చేసి వదిలి పంపించబోతున్నాను. నేను వీడియో స్టార్టింగ్ నుంచి ఒకవేళ నాకు ముందుగానే ఐడియా ఉండుంటే నేను స్టార్టింగ్ నుంచి తీసేదాన్నేమో, లేకపోతే ఏం ప్యాక్ చేశాను, ఎలా ఏంటి అనేది. కానీ నేను పంపించే టెన్ మినిట్స్ వరకు కూడా నాకే కన్ఫర్మేషన్ లేదు. ఎందుకంటే అసలు ధైర్యం చేయలేకపోయాను. ఉంటాడా, తింటాడా, ఏం చేస్తాడు, ఎలా ఉంటాడు అనేది. కానీ మమ్మీకి చాలా అలవాటు అనమాట. పుట్టిన దగ్గర నుంచి నాకెంత అలవాటో మమ్మీకి కూడా అంతే అలవాటు. ఎందుకంటే ఎవ్రీథింగ్ తనే చూసుకుంది mayaanshని. అందుకనే ఇంకా మమ్మీ ఉంటుంది కదా, వాడు ఉండిపో హ్యాపీగా ఉండిపోతాడు మమ్మీ ఉంటే చాలు. ఎందుకంటే వాడు మమ్మీ చాలా బాగా చూసుకుంటుంది అనమాట. ఈవెన్ నాకన్నా మమ్మీయే బాగా చూసుకుంటుంది. మమ్మీ చాలా భరిస్తుంది మయాన్ని, మయాన్ గోల. నాకన్నా అప్పుడప్పుడు కోపం వచ్చి నేను మయాన్ని అరుస్తాను, ఎందుకు మయాన్ ఊరికే అల్లరి చేస్తూ ఉంటాను. మా మమ్మీ అలా కూడా అరవదనమాట. అందుకే వాడికి చాలా ఇష్టం వాళ్ళ అమ్మమ్మ అంటే. ఎప్పుడు అమ్మ అమ్మ అనుకుంటే వెనక తిరుగుతానే ఉంటాడు. ఇంకా మమ్మీ ఉంది కాబట్టి ఈజీగా ఉండిపోతాడు. అదొక ధైర్యము. అందులో ఇంకా అక్క వాళ్ళ పిల్లలు ఉన్నారనమాట. ఇంకా పిల్లలు పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారు కదా, అదొకటి కొంచెం చేంజ్గా ఉంటుంది. ఎప్పుడు నేను, మా హస్బెండ్, మా మమ్మీ, లేకపోతే కింద అంటే వాళ్ళు వీళ్ళే ఉంటారు ఎప్పుడు మయానికి. కానీ కొత్తగా తనం చేంజ్ వాడికి కూడా అలవాటు అవుతుంది. కొత్త కొత్త వాడు సమ్మర్ హాలిడేస్లో వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినట్టు ఉంటుంది. ఒక వన్ వీకే కదా అని చెప్పేసి ఇంకా ధైర్యం చేసి పంపిస్తున్నాడు అనమాట. వాడేమో ఫుల్ ఎగ్జైట్మెంట్లో ఉన్నాడు. ట్రైన్స్, అది కొత్త స్టేషన్, వాడికి ఊహ తెలిసినప్పుడు ఇది ఫస్ట్ టైం అనమాట స్టేషన్కి రావడం. అందుకు వాడు ఫుల్ ఎక్సైట్ అవుతున్నాడు. నాకేమో డల్గా ఉంది. మయాన్నే కొన్ని వందల సార్లు అడిగా, మయాన్ ఊరు వెళ్తున్నావా, మయాన్ ఊరు వెళ్తున్నావా అంటే వాడు షాపే అని చెప్పి ఇలా చెప్తున్నాడు అనమాట. నాకు అప్పుడు చాలా ఫన్నీగా అనిపించింది. కానీ అదొక తెలియని భయం అనమాట. అదేంటో ఇంకా ఉంటుంది కదా ప్రతి మదర్కి, సో అలా ఉండిపోయింది. కానీ నాకు ఏం చూపించాలో ఎలా చూపించాలో నాకు ఐడియా లేదు. కానీ ఏదో మీతో షేర్ చేసుకోవాలి అని చెప్పేసి ఉన్నంత వరకు అయితే నేను వీడియో తీయించుకున్నాను అనమాట. వాడు అంటే మేమిద్దరం ఎంజాయ్ చేసాం అక్కడ స్టేషన్లో. ఒక హాఫ్ అన్ అవర్ ముందరనే వెళ్ళాము. ఎందుకంటే ఏమంటారు చిన్నపిల్లోడు కదా, కంగారు కంగారు వెళ్ళేదానికన్నా ప్రశాంతంగా వెళ్ళి నుంచోవడమే బెటర్ అని చెప్పేసి ముందుగానే వెళ్ళామన్నమాట. ట్రైన్ వస్తుంటే గుండెలో జబేలు జబేలు అంటుంది. ఆఖరికైతే ట్రైన్ అయితే వచ్చేసింది. ట్రైన్ వచ్చేసిన తర్వాత అస్సలు కంట్రోల్ చేసుకోలేకపోయాను. ఆపేస్తే బాగుండు అన్నట్టు అనిపించింది అనమాట. అంటే నెక్స్ట్ ఏంటి, ఇంట్లో ఉన్నప్పుడు ఏదైనా వర్క్ చేయాలి అని అనుకుంటే మయాన్ని చూసుకుని వర్క్ చేసేదాన్ని అనమాట. మయాన్ని ఏదైనా గోల చేసంటే ఇంకా నేను వర్క్ ఆపేసేదాన్ని, నేను చేసేదాన్ని కాదు. ఇప్పుడు డే మొత్తం ఖాళీగానే ఉండొచ్చు, అసలు ఏం చేయాలి అనే నెక్స్ట్ థాట్ కూడా లేదు. అంటారు కదా ఇంకా అలవాటు అయ్యి పిల్లలు పిల్లలు సడన్గా ఇంట్లో పిల్లలు లేకపోతే ఇంట్లో బోసిపోయినట్టు ఉంటుంది కదా. ప్రజెంట్ నా సిచ్యువేషన్ అలానే ఉంది.
కాకపోతే తప్పదు. ఇంకా అప్పుడప్పుడు వాడికి డిఫరెంట్ డిఫరెంట్ కల్చర్స్ కూడా తెలుస్తాయి. అందులో మాది, మా మమ్మీ వాళ్ళది, ఇంకా మా అక్క వాళ్ళది డిఫరెంట్ డిఫరెంట్ కల్చర్స్ తెలుస్తాయి, మనుషుల వాల్యూ తెలుస్తాయి. మెయిన్ థింగ్ పంపించడానికి కారణం ఏంటి అంటే నేను అందరిలో తొందరగా మింగిల్ అవ్వలేను. ఒక్కసారి మింగిల్ అవుతే మళ్ళీ అసలు వదలను. అది నా ప్రాబ్లం అనమాట. ఎక్కడికైనా ఫంక్షన్స్ వెళ్ళడానికి లేకపోతే ఎక్కడికైనా బయటికి వెళ్ళడానికి కూడా మా మమ్మీ వంద సార్లు అంటది, వెళ్ళు, కదులు, చెయ్యి, రెడీ అవ్వవు, ఏదన్నా ఫస్ట్ నువ్వు డల్గానే ఉంటావు. అదే ఎప్పుడు మా మమ్మీ ప్రతి పండక్కి తిడుతుంది. నాకు ప్రతి పండక్కి రెడీ అవ్వడానికి కూడా చాలా చిరాకు వచ్చేసిద్ది, ఎందుకో అందరిలోకి వెళ్ళి మింగిల్ అవ్వలేను. కానీ ఒక్కసారి కనెక్ట్ అవుతే ఇంకా నేను అసలు వాళ్ళని వదలను. అది నా ప్రాబ్లం అంట. ఇంకా కొత్త కొత్త ప్లేసెస్కి కూడా నేను వెళ్ళి ఉండలేను, అంటే నేను సర్వే అవ్వలేను. లైక్ ఇప్పుడు నేను వెళ్ళాల్సింది చెన్నైకి, కానీ నేను వెళ్ళట్లేదు. నేను వెళ్ళకుండా మయాన్నన్న పంపించాలి అనే థాట్లో పంపించాను. అంటే వాడు నాలాగా అవ్వకూడదు, అందరిలో మింగిల్ అవ్వాలి, ఏ ప్లేస్కి వెళ్ళినా కూడా హ్యాపీగా ఉండాలి అనే రీజన్ కూడా. నేను మా ఇంట్లో మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి తప్ప ఇంకా ఏ ప్లేస్కి వెళ్ళలేను. వెళ్ళినా కూడా ఎక్కువ రోజు ఉండలేను. అదొక రకంగా అనిపి అంటే ఫ్రీడమ్గా అనిపించదు అనమాట. నాకేదో అన్కంఫర్టబుల్గా అనిపించిద్ది ఎక్కడికైనా వెళ్తే. అందుకనే ఇంకా నేను ఎక్కడికి వెళ్ళను. నాలాగా మయాన్ అవ్వద్దు. మయాన్ అయితే క్వైట్ ఆపోజిట్ నాకు. అంటే కొన్ని కొన్ని విషయాల్లో అన్నిట్లో ఇంకా మేము ఇద్దరం కనెక్ట్ అయ్యి ఉంటామన్నమాట. సో ఫైనల్గా అయితే మొత్తానికి ట్రైన్ కదిలిపోయింది. కిటికీలో నేను వాడిని ఆడిస్తూ ఆడిస్తూ ఉన్నాను. ట్రైన్ అయితే కదిలిపోతుంది. నేను మొత్తుకుంటున్నాను మా మమ్మీతోటి, మమ్మీ వాడు జాగ్రత్త, వాడు జాగ్రత్త అని చెప్పేసి అలా మొత్తుకుంటా ఉన్నాను అనమాట. ఫైనల్గా అయితే వెళ్ళిపోయింది ట్రైన్ అయితే. అస్సలు కంట్రోల్ చేసుకోలేకపోయాను ట్రైన్ వెళ్ళినప్పుడు. కానీ వాడైతే చాలా ఎంజాయ్ చేస్తున్నాడు. మమ్మీ డైలీ నాకు వీడియో కాల్స్, వీడియోస్ అవి సెండ్ చేస్తుంది కదా, డైలీ చేస్తామన్నమాట. కానీ అంటారు కదా, ఒక బాబు ఉంటే ఇదే కొంచెం అంటే వదిలి ఉండలేము. ఒక బాబు ఉంటే, ఇద్దరు ఉంటే ఒకళ్ళు పంపించి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పంపించినా ఎక్కడికైనా పంపించినా కూడా ఇంకొకళ్ళు ఉంటారు. బట్ ఒకళ్ళు ఉన్నప్పుడు కొంచెం గారాబం అట్లా ఉంటుంది కదా. సో చాలా ఎమోషనల్ అనిపించింది వీడియో. సో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.